హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు ఒక గృహప్రవేశంకి వెళ్తున్నాము. మా వదిన వాళ్ళ మామయ్య వాళ్ళది గృహప్రవేశం అనమాట. సో దానికి వెళ్తున్నాము, అందుకని రెడీ అవుతున్నాను నేను. క్విక్గా అవుట్ఫిట్ డీటెయిల్స్ అన్నీ షేర్ చేసేస్తాను. ఈరోజు ఈ శారీ కట్టుకుందామని డిసైడ్ అయ్యాను. ఇది తీసుకొని వన్ ఇయర్ అవుతుంది, బట్ పర్ఫెక్ట్ అకేషన్ రాలేదు కట్టుకోవడానికి. నా ఫేవరెట్ శారీ ఇది, పోచంపల్లి ఇక్కత్ శారీ, గంగా జమున బార్డర్ ఉన్న పట్టు శారీ అనమాట. ఇది కొంచెం కాస్ట్ పడుతుంది. మార్కెట్లో అయితే ఇది ట్వెల్వ్ థౌజండ్ ఎబోకి సేల్ చేస్తున్నారు. బట్ నేను ఇది శ్రీ హ్యాండ్లూమ్స్లో తీసుకున్నాను. నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చింది నాకు వన్ ఇయర్ బ్యాక్. మరి ఇప్పుడు ప్రైస్ ఎలా ఉందో తెలియదు కానీ మనకి శ్రీ హ్యాండ్లూమ్స్ పీవీటీ మార్కెట్లో ఉంటుంది వీళ్ళ స్టోర్. సో అక్కడ తీసుకున్నాను. పీవీటీ మార్కెట్లో కాదు, లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్లో ఉంటుంది. సో అక్కడ తీసుకున్నాను అనమాట. శారీ చాలా బాగుంటుందండి. ఇట్లా పెద్ద కంచి స్టైల్ బార్డర్ వస్తుంది. గంగా జమున బార్డర్ అంటే మనకి పైన ఒక బార్డర్, కింద ఒక బార్డర్ వస్తుంది. పైన ఇట్లా temple design and very light weight sari, చాలా బాగుంటుంది. హ్యాండ్లూమ్ శారీస్ ఏవైనా కూడా బాగుంటాయి. అండ్ మన వార్డ్రోబ్లో ఒక్కటైనా హ్యాండ్లూమ్ శారీ ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే వీవర్స్ సపోర్ట్ లాగా, వీవర్స్కి సపోర్ట్ ఇద్దాం అనుకున్న పర్చేస్ చేయొచ్చు. అండ్ ఇవి చాలా బాగుంటాయి కూడా. నేనైతే చాలా హ్యాండ్లూమ్ శారీస్ కడుతూ ఉంటాను. అండ్ దీనికి బ్లౌజ్ ఇలా కస్టమైజ్ చేయించానండి. ఇది శారీలో వచ్చిన ఫ్యాబ్రికే, అంటే శారీలో వచ్చిన ఫ్యాబ్రిక్ ఓన్లీ హ్యాండ్స్కి తీసుకున్నాను. మొత్తం స్టిచ్ చేయించామనుకోండి క్లాత్ బాగోదన్నమాట. బ్లౌజ్కి వర్క్ బ్లౌజ్ చేపిస్తే నార్మల్గా అయితే ఓకే, కానీ వర్క్ బ్లౌజ్కి సెట్ అవ్వదు ఆ ఫ్యాబ్రిక్. అందుకని సో బాడీ పార్ట్ అంతా వేరే ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. హ్యాండ్స్కి మాత్రం శారీలో వచ్చిన ఫ్యాబ్రికే తీసుకొని కొంచెం ఇదిగోండి ఇక్కడ కూడా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ పైన వర్క్ చేయించాను, ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ చేయించాను. హ్యాండ్లూమ్ శారీస్ అంత లుక్ ఉండవు అని చెప్పి చాలామంది స్కిప్ చేసేస్తుంటారు. బట్ బ్లౌజ్ కొంచెం డిజైనర్ బ్లౌజ్ లాగా వేసుకుంటే చాలా మంచి లుక్ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా కస్టమైజ్ చేయించాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ వేసుకొని ఈ శారీ కట్టుకుంటే చాలా బాగుంటుంది. అండ్ టజల్స్ కూడా కొంచెం ట్రెండీగా ఇదిగోండి ఇలా చేయించాను. టజల్స్ కూడా బాగున్నాయి దీనికి. అంటే ఇదిగో బార్డర్ మ్యాచింగ్ వస్తాయి అన్నమాట మొత్తం మనకి. సో ఇది శారీ, శారీ సెట్ అయిపోయింది కదా. ఈ శారీలో మల్టీ కలర్స్ రంగురంగులు వచ్చాయి కదా, అందుకని బ్యాంగిల్స్ కూడా కొంచెం డీసెంట్ లుక్లో ట్రై చేద్దామని ఇలా ట్రై కలర్ తీసుకున్నాను. మరి ఈ బ్లూ ఈ పింక్ ఇట్లా వేస్తే అంత ఆర్ట్గా అనిపిస్తుందని ఈ లైట్ కలర్స్ తీసుకున్నాను. ఇవి కూడా రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ అనమాట. ఇవేమో పంచలోహం bangles. Jewellery sari set, bangle set, jewellery ఇదేం లేదు, కొత్తగా పర్ల్ జ్యువెలరీ తెచ్చుకున్నాను. సో ఇది వేసేద్దాం ఇంకా అని చెప్పేసి పర్ల్ సెట్ తీసాను. ఇది కొంచెం కాస్ట్ పడింది నాకు, ప్రైస్ నేను చెప్పను. శుభం పర్ల్స్లో తీసుకున్నాను. కొంచెం అంటే రియల్ పర్ల్స్ అనమాట, కాస్ట్ పడింది. అండ్ దీనికి మ్యాచింగ్ ఇదిగోండి పంచలోహ ఇయర్ రింగ్స్. ఇవి ఎందుకు తీసానంటే అంటే ఈ పర్ల్ సెట్కి ఇవి మ్యాచింగ్, ప్లస్ దానికి ఇదిగోండి bangle and ear rings perfect matching అనమాట.
మనం లో బడ్జెట్లో ట్రై చేసినా హై బడ్జెట్ ట్రై చేసినా కొంచెం మ్యాచింగ్ వేసుకుంటే బాగుంటుంది. అండ్ ఈ బుగడీస్ ఇవి నేను ఒక టెన్ పేర్స్ తీసుకున్నాను. ఇప్పుడు ట్రెండ్ కదా వాడేద్దాం అని చెప్పేసి ఇవి కూడా పెడదామని తీసాను. చూస్తాను, పెట్టుకోబోతే అయితే పెట్టుకుంటాను, లేదంటే లేదు. బట్ ఇవైతే పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతున్నాయి. సో నా అయితే ఎవ్రీథింగ్ రెడీ. ఇంకా మరి మీ కుందనికకు కూడా ఇప్పుడు రెడీ చేయాలి కదా నేను. సో తనకు కూడా నా శారీకి ఏది మ్యాచ్ అవుతుందో అని చూస్తే ఇదిగోండి, ఇది అంతకుముందు మీరు చూసిన డ్రెస్సే, బట్ నా శారీకి పర్ఫెక్ట్ మ్యాచ్ అయింది అసలు అనుకోకుండా. ఇది వేసేద్దాంలే అని ఇంక ఇది తీసాను. ఇదిగోండి ఇలా వస్తుంది, ఆల్మోస్ట్ పర్ఫెక్ట్ మ్యాచ్ అయిపోయింది. సో ఇది నా శారీ, ఇది కుందనిక డ్రెస్. కుందనిక గారికి కూడా మ్యాచింగ్ బ్యాంగిల్స్ ఇవి తీసాను, చూద్దాం. సో ఎవ్రీథింగ్ అన్నీ రెడీ. ఇంకా రెడీ అయిపోయాక ఫైనల్ లుక్ చూపిస్తాను మీకు.
కెమెరా పెట్టినా, వీడియో పెట్టినా, ఏడవద్దు.
అమ్మో బంగారు తల్లి,
కొన్ని
ఏ భయపడుతుంది ఎవరు ఎక్కడ
ఓకే, అయిపోయింది.
తల్లి ఎందుకు ఏడుస్తున్నా? ఉంది తల్లి,
లైవ్లో అందరు ఒకసారి చూస్తే భయం అయిందా?
అంత కొత్త కొత్త చూస్తున్నాయా?
నిక్ నేమ్ ఏంది చందు?
మామయ్య మామయ్య దగ్గరికి
అబా నిక్ నేమ్ ఏంది?
ఇస్తున్నావా నువ్వు? Video.
Hello, కొంచెం ఆటలాడుతుంది
I am coming to new blog.
ఇగరా, ఇగో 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 ఇగ రారా.
ఏం కాదు మౌన.
పోతున్నావు.
Welcome to Harikachandu Vlogs.
Cell చూస్తే చాలు. ఓ, ఎలా చూస్తుంది చూడు సెల్లు. ఏది నాకు పడతలేని. ఇక మంచిగా చూడు. No voice.
Video తీసేటప్పుడు నవ్వుతుంది.
ఇవాళ సీరియస్ చూస్తాను.
అదే కదా.
Nana,
సీరియస్గా ఉంది కుందనికి ఇవాళ.
This is not your channel anymore.
ఇటు చూడు నాన్న, కుందనికి ఇటు చూడు.
మమ్మీ మమ్మీ
పెద్దనాన్న ఫోన్ చేసింది కాబట్టి ఖచ్చితంగా రావాలి.
ఒక ఫ్లవర్ నాకు, ఇంకొక ఫ్లవర్.
ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి
మంచిగా వన్నా ఉంది నిజంగా.
ఏ అషేడు అసలు అష అవపడతలేడు. అష తిన్- తిన్నాడా? అన్నం తిన్నాడా?
తిన్నాడు, పట్టుకున్నాడు.
చూడరా.
అమ్మ కింద పడదాడు తీసుకు బోర్ల పడ్డది.
చిత్తలు వెళ్తుంది ఇక.
అటు చూడు తల్లి.
అరే లడ్డు లడ్డు
ఇటు చూడు నాన్న. అరే కుందనిక,
పిలు పిలువాడు అటు పిలు.
కుందనిక చూడు.
ఏ ఇటు చూడు, ఇటు చూడు. హాయ్. మంచి కారెక్కి పోతున్నావారా? ఆ?
మమ్మీ వాళ్ళు వెళ్ళామని మనం వెళ్దాం, మనం రాజుపేటకి వెళ్దాం.
బాయ్ చెప్పు అందరికి, బాయ్ చెప్పు. మనం వెళ్దాం.
బాయ్ చెప్పు.
బాయ్ అందరికి. నేను పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నా.
సెకండ్ ఇయర్ అది.
అయితే పోతలేరు.
ఇస్తుంది చేయని.
పద.
వాళ్ళు చేస్తారా షాప్లో?
చేస్తారు వాళ్ళు, పోతే షాప్లో చేస్తారు, మనం చేసేది. పోయి వెళ్ళిపో ఇక, మాకు అద్దు పో, వెళ్ళిపో హైదరాబాద్ వెళ్ళిపో, హైదరాబాద్.
తీసుకెళ్తాను. ఓకేనా?
కూడా ఈమెతోని ఇంకేం నిద్రపోదు కదా.
మనస్ఫూర్తిగా ఇవ్వలు పెట్టుకోలేకుండా పోయినాం.
రివేరాలో చాయ్ తాగుతున్నాం అండి. చూడండి పొగలేస్తున్నా ఎంత వేడి వేడిగా ఉందో, చాలా బాగుంటుంది రివేరాలో, చాలా బాగుంటుంది.
హోటల్ వివేరా నా ఫేవరెట్ ప్లేస్ అండి. మేము వరంగల్ వచ్చినామంటే మస్ట్ అండ్ షుడ్గా వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ వివేరాలో.
నీకు మీకు ఒక సీక్రెట్ చెప్తాను చూడండి. వన్ బై టూ ఒకసారి కిలో బై చూపి, వన్ బై టూ తీసుకుంటే ఇంత ఇంత ఛాయ్ వస్తుంది.
పాప
సింగ్ వన్ బై టూ చూపి, ఇగో One by two కొంచెమే తక్కువ పోస్తాడు, ఒకటే ఛాయ్ అన్నట్టు.
వన్ బై టూ అది ప్రతిసారి తీసుకునే నువ్వు మరీ నిండు వచ్చినా కూడా అంత తాగలేం, చాలా పెద్దగా ఉంటాయి cups. One by two okay.
ఇప్పుడు రెండు ఛాయలు వస్తాయి ఇట్లా.
ఎంత అమౌంట్ ఇది?
ఫార్టీ రూపీస్ ఒక cup forty, one by two తీసుకున్నామని forty.
ఫార్టీ రూపీస్ ఒకటి. అవునా? అయితే మన సబ్స్క్రైబర్స్ మీరు వివేరా వస్తే ఇట్లా వన్ బై టూ తీసుకోండి. ఆ కప్పు నిండైనా కూడా మరీ ఎక్కువైపోతుంది టీ.
కానీ మంచిగా కప్పు నిండా వేసాడు, చాలా బాగుంటుంది.
బాగుంటుంది టీ, చాలా బాగుంటుంది. అండ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడ బాగుంటుంది. మేము వరంగల్ వెళ్తున్నామంటే వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఖచ్చితంగా వివేరా దగ్గర ఆగుతామండి. ఇక్కడ ఒక వివేరా ఉంటుంది, దీనికి ఆపోజిట్ కూడా ఇంకొక వివేరా ఉంటుంది అనమాట. వీళ్ళది అటు సైడ్ ఉంటుంది బ్రాంచ్. వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ చక్కగా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కానీ టీ కానీ తాగితే అప్పుడు సాటిస్ఫాక్షన్ కదా చందు. మీ బుజ్జి కుందనిక పడుకుంది, అందుకే నేను టీ తాగట్లేదు. చందు తాగినాక నేను తర్వాత టీ తాగుతాను. చాలా టైర్డ్ అయిపోయాను. నైట్ పడుకునేసరికి త్రీ థర్టీ అట్లా అయిపోయింది. నిద్ర అసలు లేదు, ఫుల్ నిద్ర వస్తుంది. కళ్ళు అందుకే రెడ్గా ఉన్నాయి కూడా. Senior citizen couple. Weather కూడా చాలా బాగుందండి, కూల్గా సూపర్ ఉండే క్లైమేట్ ఈరోజు. మన క్యూట్ కుందనిక పడుకుంది, చాలా టైర్డ్ అయిపోయింది అసలు ఈరోజు.
ఏం చేస్తున్నా ఇక? ఓ అమ్మో చాలమ్మో చాలమ్మో.
అరే కుందనిక ఇటు చూడు.
మాకు నైట్ అంతా ఇదే మ్యూజిక్ అరయ్యా కుందనిక, నైట్ మొత్తం ఇదే మ్యూజిక్ మాకు. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు చెప్పు, ఏం చేస్తున్నావు అసలు నువ్వు? ఫ్రీ మ్యూజిక్ మాకు?
ఎఫ్ఎం వస్తలేదు కదా, నేను మాట్లాడతా అని చెప్పి.
ఫ్రీ మ్యూజిక్ మాకు? సబ్స్క్రైబ్ చేయకుండా వస్తుందా ఈ మ్యూజిక్ మాకు?
పోయిందా అది, పోయిందా, పోయిందా రండి ఇక చాలు చాలు చాలు, ఓ లేట్ అవుతుంది, ఇంటికి పోవాలి.
బాబీ టెన్ మినిట్స్ లోతుంది ఏమైతుంది కాస్తుందా? మేము లెక్క అక్కడ నుంచి లోతుంది, ఇక్కడ నుంచి లోతుంది.
ఏ వస్తుంది వస్తుంది, మీద పడేసుకోకు, పడతాయి.
ఈ వాటర్ వద్దు, కొంచెం ఉండొచ్చు. పైన పైన
ఎంజాయ్ చేయండి ఇంకా.
ఫుల్ లోతుపోతున్నాను.
ఏ చేపలే.
శారీ కట్టుకున్నాక ఫైనల్ లుక్ షూట్ చేసుకుందాం అనుకున్నాను, మర్చిపోయాను, అప్పటికే లేట్ అయిపోయింది. సో ఇంకా ఫంక్షన్కి అయితే వెళ్ళి వచ్చేసామండి. ఇది ఫ్యామిలీ బ్లాగ్ కాబట్టి ఇంకా వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వద్దు అనుకున్నాను. గృహప్రవేశంకి వెళ్ళాం మేము. ఏ గృహప్రవేశంకి వెళ్ళినా కూడా ఫస్ట్ నేను మొక్కుకునేది ఏంటంటే, నాకెప్పుడు ఇట్లాంటి భాగ్యం ఇస్తావు స్వామి అని చెప్పి ఖచ్చితంగా ప్రతి గృహప్రవేశంకి వెళ్ళిన దగ్గర మొక్కుకుంటాను. చూద్దాం నేను ఎప్పుడు గృహప్రవేశం చేసుకుంటానో ఇలా. సో ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత అస్సలు అంటే అసలు ఓపిక లేదు వంట చేయడానికి. ఇంకా మన ఫేవరెట్ అండ్ ఈజీ రెసిపీ ఉంది కదా, pasta with ragi malt, healthy plus మంచిగా కడుపు నిండుతుంది, ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. అందుకని ఇంక ఈ రెసిపీ చేస్తున్నాను. Disano పాస్తా యూజ్ చేసి ఈ రాగి మాల్ట్ విత్ పాస్తా చేస్తాను అనమాట నేను. చాలా బాగుంటుంది. మీరు దీంట్లో కావాలంటే కర్డ్ యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే కర్డ్ స్కిప్ చేసినా కూడా ఓకే. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక ఏదో ఒకటి చేసి పెట్టమని అడుగుతారు కదా, ఎవ్రీడే ఏదో ఒక స్నాక్స్ కాకుండా అప్పుడప్పుడు ఇట్లా రాగి మాల్ట్ చేసిస్తే కూడా బాగుంటుంది. అంతకుముందు రాగి పిండి ఎప్పుడు తీసుకొచ్చినా కూడా అట్లా వేస్ట్ అయిపోతూ ఉండేది. One or two times use చేసి ఆ ప్యాకెట్ అట్లా పక్కన పెట్టేసేదాన్ని. ఇప్పుడు మాత్రం మొత్తం ప్యాకెట్ అంతా యూజ్ చేశాను. ఇది లాస్ట్ అనమాట. ఇంకొత్త కొత్త ప్యాకెట్ తీసుకొచ్చుకోవాలి ఇంకొకటి. ఇదిగోండి, జస్ట్ ఏం లేదు, పాస్తా కుక్ చేసేసి ఇందులో యాడ్ చేసేసాను. నెక్స్ట్ సాల్ట్ యాడ్ చేసి కొంచెం ఒక త్రీ ఫోర్ మినిట్స్ మళ్ళీ అట్లా స్టవ్ పైన లో ఫ్లేమ్లో పెట్టేసి ఉంచాలి. అప్పుడే మనకి ఆ పాస్తా అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది, టేస్టీగా ఉంటుంది. సో అస్సలు అంటే అసలు ఓపిక లేదు, నైట్ నిద్ర లేదు కాబట్టి మళ్ళీ జర్నీ కూడా అయింది. దగ్గర దగ్గర వరంగల్ అంతా వెళ్ళామన్నమాట మేము. మేము వెళ్ళింది వరంగల్ దగ్గర ఒక ఊర్లో గృహప్రవేశము. సో అక్కడికి వెళ్ళాము, మళ్ళీ రిటర్న్ అదే రోజు కాబట్టి పాపతోని వెళ్ళడము రావడం అంతా ఒకే రోజు అయితే కొంచెం టైర్డ్గా ఉంటుంది.
సో జస్ట్ ఇప్పుడే ఇంటికి వచ్చి రిలాక్స్ అయిపోయానండి. ఇంక ఇది ప్రిపేర్ చేసుకున్నాను, రాగి మాల్ట్ విత్ పాస్తా. మంచిగా నైట్ డిన్నర్ ఇదే హెల్తీ రెసిపీ. కుందనిక చూడండి, ఎప్పుడు ఫ్రెష్గానే ఉంటుంది కుందనిక అయితే, ఫేస్ వాష్ చేసుకున్నట్టే ఉంటుంది కదరా. నువ్వు ఫ్రెష్గా ఉంటావు కదా, అసలు టైర్డ్ అవ్వదు. మళ్ళీ అక్కడ ఫంక్షన్కి తీసుకెళ్ళి అంత జర్నీ చేసాం కదా, అక్కడంతా చికాకు చేసుకుని, కానీ ఇదిగోండి ఇంటికి వచ్చాక మళ్ళీ యాక్టివ్గానే ఉంది. సో ఇదే అండి ఈ రోజుకైతే వీడియో. మరి ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.